నా టైం అసలు బాగాలేదు అనడానికి ఇది ఇంకో ఎగ్జాంపుల్ అనమాట. ఎలాగంటే ఇద్దరికీ ప్రాబ్లం, సర్జరీ ప్లాన్ చేయాలా వద్దా అన్నది మేము డిసైడ్ అవుతాము అని చెప్పేసి చెప్పారు. అప్పుడే వాటర్ తాగకూడదు. మొన్న త్రీ ఐస్ క్రీమ్స్ తినింది పాప, త్రీ ఐస్ క్రీమ్స్, ఒక ఓరియో మిల్క్ షేక్, ఫో ఫోర్ అంట. పిల్లల విషయానికి వచ్చేసరికి కొంచెం ఫీవర్ అన్నా కోల్డ్ అయినా అంటేనే అమ్మో అమ్మో అంటాం. ఇప్పుడు సర్జరీ కాబట్టి we have to take care.
ఉమ్మని పెట్టు, అప్పుడు వస్తుంది. ఉమ్మని పెట్టు.
ఆడి ఎక్స్ప్రెషన్ చూసి మోసపోకండి. ఆడి ఫుల్గా ప్రిపేర్ అయ్యాకే యాక్టింగ్లోకి దిగు.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూస.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Nati Sravani. So ఈ మధ్య నా టైం అసలు బాగాలేదు అనడానికి ఇది ఇంకో ఎగ్జాంపుల్ అనమాట. ఎలాగంటే ఇద్దరికీ ప్రాబ్లం. అది ఎలాగా ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొన్ని సిమ్టమ్స్ చెప్తాను కిడ్స్ విషయంలో. ఎప్పుడైతే కిడ్స్ ప్రాపర్గా నిద్రపోవట్లేదు, డీప్ స్లీప్లో నుంచి సడన్గా ఒక్కసారిగా ఉలిక్కి పడి లెగిచి ఏడుస్తున్నారు, లేదంటే పడుకున్నప్పుడు ముక్కుతో ఊపిరి తీసుకొని నోటితో వదులుతున్నారు, లేదంటే నో నిద్రపోతున్న టైంలో నోట్లోంచి నురగ వస్తుంది, ఇలాంటి సిమ్టమ్స్ ఏదన్నా ఉంది అంటే వాళ్ళకి బ్రీతింగ్ ఇష్యూ ఉన్నట్టు. లైక్ వాళ్ళు పుట్టినప్పుడే ముక్కు లోపల కండ అన్నది కొంచెం పెద్దగా ఉంటుంది. సో వాళ్ళు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ అది తగ్గిపోతూ అడ్జస్ట్ అవుతుంటుంది. సో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కొన్ని కేసెస్లో ఏంటి అని అంటే వాళ్ళు పెరిగినా కూడా ఆ ముక్కు లోపల ఆ మజిల్, ఆ కండ ఏదైతే ఉంటుందో అది అలాగే ఉండడం వల్ల వీళ్ళు ప్రాపర్గా బ్రీతింగ్ తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇలాంటి కేసెస్లో మోస్ట్లీ డీప్ స్లీప్లోకి వెళ్ళినప్పుడు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది అయ్యి ఉలిక్కిపడి లేచి ఏడుస్తూ ఉంటారనమాట. సో బేసిక్గా మన వాళ్ళు మెలుకుతున్నప్పుడు, ఆడుతున్నప్పుడు వాళ్ళు ఏమేమి చిలిపి పనులు చేస్తుంటారు అవన్నీ ఎలా అయితే అబ్జర్వ్ చేస్తూ ఉంటామో, వాళ్ళు పడుకున్నప్పుడు కూడా వాళ్ళ స్లీప్ ఎలాగా ఉంది, వాళ్ళు కంఫర్ట్గా పడుకున్నారా లేదా, బ్రీతింగ్ ప్రాబ్లం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం చాలా అబ్జర్వ్ చేయాలి. ఇది ఇప్పుడు ఎందుకు ఇది పర్టికులర్గా చెప్తున్నానంటే సేమ్ ఇదే దాన్ని ప్రాబ్లమ్ని ఎడినాయిడ్స్ అంటారు. సో బ్రీతింగ్ సరిగ్గా తీసుకోలేకపోవడం, నోటితో బ్రీత్ తీసుకోవడం, ముక్కుతో తీసుకోకపోవడం అన్నది ఆ ప్రాబ్లం పేరు ఎడినాయిడ్స్ అంటారు. సో నా పాపకి కూడా same one and half year age ఉన్నప్పుడు ఎడినాయిడ్స్ వచ్చింది. సో ఎడినాయిడ్స్ వచ్చినప్పుడు సర్జరీ చేయించాను నేను. సో ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు బేసిక్గా ఏ ప్రాబ్లం లేదు, కానీ ట్రాన్సల్స్ ఉన్నాయి. సో ఆ ట్రాన్సల్స్ ఉండడం వల్ల ఏమైందంటే మొత్తం ర్యాష్ వచ్చేసి రెడ్గా అయిపోయి కొట్టుకుపోయినట్టు అయ్యి అటు మింగలేక తినలేక ఏం లేక, ఎలాగంటే పెరుగన్నం తింటున్నా కూడా అది కారం లేకపోయినా రప్చర్ అయిపోయిన దానికి తినలేక ఏడుస్తుందన్నమాట. సో నేను హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ చెప్పారు తనకి ట్రాన్సల్స్ చాలా పెద్దగా అయిపోయింది, సో అందుకని చెప్పేసి ఇన్ఫెక్షన్ తగ్గడానికి మెడికేషన్ ఇస్తున్నాను. మెడికేషన్ తర్వాత తనకి మనం స్టేటస్ని చూసి ట్రాన్సల్ సైజుని చూసి దాన్ని బట్టి సర్జరీ ప్లాన్ చేయాలా వద్దా అన్నది మేము డిసైడ్ అవుతాము అని చెప్పేసి చెప్పారు. This is one problem. First ఇప్పుడు ఏంటంటే అది నీది కాదు నాన్న, ఒక్క నిమిషం, ముందు ఈమెకి మెడికేషన్ దా. సో వీళ్ళ స్కూలింగ్ మన ఇంట్లో ఉంటే ఏదో బలవంతంగా తిట్టో పెట్టో ఆల్రెడీ ఏడుస్తూ కనిపిస్తుందా, తినకపోతే ఏమంటారు దెబ్బలు పడతాయని చెప్పి బెదిరించాను ఇందాక. సో అందుకని చెప్పేసి ఏడ్చుకుంటా ఇప్పుడే తనకి ప్రాబ్లం ఉంది కరెక్టే, కానీ అలా అని చెప్పి తినకుండా ఉన్నారనుకోండి అప్పుడు ఏమవుతుంది, ఇంకా పిట్టలా అవుతుంది, బలం ఉండదు, ఓపిక ఉండదు. ఇప్పటికే చాలా కంప్లైంట్స్ చెప్తుంది, అవునా కదా? తల కూడా ఇళ్ళ ఊపుతుంది, అప్పుడే వాటర్ తాగకూడదు. సో త్రీ మెడిసిన్స్ ఇచ్చారు, అది కంప్లీట్ ఇన్ఫెక్షన్ తగ్గడానికి. అది తగ్గిన తర్వాత ఏంటి అన్నది డిసైడ్ చేస్తారంట. సో ఇది నోజల్ స్ప్రే చేసేసుకో, ఇది అనమాట. చాలా వన్ వీక్ నుంచి ఇబ్బంది పడుతుంది. జనరల్గా ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయిలే. మొన్న త్రీ ఐస్ క్రీమ్స్ తినింది పాప, త్రీ ఐస్ క్రీమ్స్, ఒక ఓరియో మిల్క్ షేక్, ఫో ఫోర్ అంట, four ice creams, Oreo milk shakes, ఇంకేంట్రా స్ప్రైట్, ఇలాంటి కథం. ఇవన్నీ తాగడం వల్ల ఏంటంటే మనోడికి ట్రాన్సల్స్ ఎక్కువైపోయింది. సరే తగ్గుతుంది తగ్గుతుంది అనుకున్నాను, ఎంతకీ తగ్గకపోతుండేసరికి డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఇదొక విషయం తెలిసింది. ఇప్పుడు అసలైన కథ ఏంటి అదా, ఎందుకు పడిపోయింది నీ బైక్ అలాగా? ఫస్ట్ ఇలా రా, నువ్వు మెడిసిన్ వేసుకున్నావా? దా. ఇప్పుడు వీడు ఇందాకటి వరకు చెప్పాను కదా, ఈ ఫస్ట్ అక్కడ కింద కూర్చోనా నేను, వామ్మో ఇప్పుడు బండి రిపేర్ చేయాలనుకుంటా. ఓకే దా. సో ఎంత బండి ఉన్నా ఏమున్నా కూడా మనోడికి చేతిలో గిన్నె మాత్రం పోలేదు చూసారా. చి చి చి.
సో పాప ఏంటంటే ఇప్పుడు తనకి ఏదైనా ఒక ప్రాబ్లం ఉంది, ఇలా నొప్పిగా ఉంది ఏదన్నా తను చెప్పగలుగుతుంది, మనం మెడికేషన్ ఇస్తే వేసుకుంటుంది, ఏమన్నా కూడా కొంచెం మనం చెప్పేదాన్ని బట్టి టాలరేట్ చేస్తుంది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే పాపకి ఏదైతే వన్ అండ్ హాఫ్ ఏజ్లో వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏజ్లో ఎడినాయిడ్స్ వచ్చిందో ఇప్పుడు బాబుకి కూడా ఎడినాయిడ్స్ అట్లనే ఉంది. Show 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 wait I show. So doctor ఏంటంటే మేజర్ సర్జరీ ప్రొఫైల్ టెస్ట్స్ అన్నీ చేయించి సర్జరీ ప్లాన్ చేశారు. సో దానికి సంబంధించిన టెస్ట్స్ అన్నమాట, మొత్తం బ్లడ్ రిపోర్ట్స్ కానీ యూరిన్ శాంపిల్స్ ఇవన్నీ కూడా టెస్ట్లు అన్నీ చేయించాను. అండ్ ఇంకా ఈసీజీ ఒకటి తీయించాలి. అండ్ ఎనెస్థీషియా డాక్టర్ తోటి ఎలాగా అంటే బేబీకి చెక్ చేస్తారు కదా సర్జరీ బిఫోర్, సో దానికి అవన్నీ కూడా మిగతా టెస్ట్స్ అన్నీ చేయమని చెప్పారు. సో ఇవన్నీ టెస్ట్ అయిపోయిన తర్వాత ఇదా దా మహాన్కి నెక్స్ట్ వీక్ సర్జరీ. వీడికి ఏంటంటే మెడిసిన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్, ఏ మెడిసిన్ కనిపించినా వేసేసుకుంటాడు. చెప్పు అబ్బా అయింది చెప్పు, అబ్బా చెప్పు చెప్పు, ఇదేంటిది, ఇది ఎవరి రిపోర్ట్స్ చూడు చూడు, ఇదేంట్రా, ఒరే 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 ఒరే, ఇప్పుడు నేను ఆ మెడిసిన్స్ తీసుకొని వెనకాల పెట్టానని వీడి కింద దొర్లుతున్నాడు. సో పాపకైతే సర్జరీ చెయ్యాలా లేదా అన్నది ఇన్ఫెక్షన్ తగ్గాక డిసైడ్ చేస్తా అన్నారు. బట్ బాబుగాడికి మాత్రం కంపల్సరీ సర్జరీ చెయ్యాలి, లేకపోతే ఇలాగే బ్రీతింగ్ ఇష్యూ ఉంటుందని చెప్పారు. సో దానికి సంబంధించిన టెస్ట్స్ అన్నీ చేయించాను. అండ్ నెక్స్ట్ వీక్ వీడికి సర్జరీ. సో బాబు పడుకున్నప్పుడు బ్రీత్ సౌండ్ ఇట్లా, ఎవరిది ఎవరిది చెప్పు, నవ్వుతున్నావేంట్రా, చూడు ఎలా అంత అబ్బాయిందో నీకు.
No.
చూసారు కదా, స్నోరింగ్ కూడా ఆ ఫుల్గా తీసుకోలేకపోతున్నాడు, తీసుకుంటున్నాడు కానీ రిలీజ్ చేయలేకపోతున్నాడు. దీనివల్ల రన్నింగ్ నోస్ ఎక్కువ ఉంటుంది, జలుబు, వాళ్ళకి స్నీజ్ చేయడం రాదు. సో చాలా ఫుల్ కఫం, చాలా ఇబ్బంది పడిపోతున్నాడు అనమాట.
Bye, bye, bye.
ఇప్పుడు చూస్తే బాగానే ఉంటాడండి. వీళ్ళు వీళ్ళకి ఎలాగ ఉంటుందంటే మార్నింగ్ టైంలో వాళ్ళు మెలుకుతున్నంత వరకు వాళ్ళకి ప్రాబ్లం ఉంది అని మనకి తెలియదు. ఎప్పుడైతే వాళ్ళు పడుకుంటారో అప్పుడు వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట తీసుకోవడం అది అంత breath. So bye bye bye, నేను చెప్పేదానికి నువ్వు చేసేదానికి ఏమైనా సంబంధం ఉందారా?
Bye, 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 bye.
ఊ అంట. సో అలాగా నేను మెయిన్ ఎందుకు చెప్తున్నాను ఈ వ్లాగ్లో అని అంటే, కంపల్సరీగా పిల్లలు ఆడుకుంటున్నప్పుడు అది మనం ఎలాగ వీడియోస్ అవన్నీ తీసుకొని ఎలాగ వాళ్ళ అల్లర్లు అన్నీ ఎంజాయ్ చేస్తుంటాం. వాళ్ళు పడుకున్నప్పుడు కూడా వీళ్ళు వాళ్ళు గురక పెడుతున్న ఒక రీజన్ ఉంటుంది, పెట్టకపోయినా ఒక రీజన్ ఉంటుంది, నిద్రలో ఉలిక్కిపడి లెగుస్తున్నారు ఏడుస్తున్నారు అని ఒక రీజన్ ఉంటుంది. సో కంపల్సరీ ఈ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ లోపు పిల్లలు ఉంటే కంపల్సరీ అది గమనించండి, ప్రాబ్లం రెక్టిఫై చేయండి. ఎందుకంటే వాళ్ళకి చెప్పడం రాదు ఏం కాబట్టి we have to monitorize them. And finally next week is a big day, చాలా టెన్షన్ టెన్షన్ డే. అంటే ఆబ్వియస్లీ నేను గనిష్కకి చేయించాను కాబట్టి నాకు కొంచెం ధైర్యంగానే ఉంది. ఎందుకనంటే ఆల్మోస్ట్ సర్జరీ ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది, తర్వాత టూ త్రీ అవర్స్కే పంపించేస్తారు. It's like వాళ్ళ ఏజ్కి ఏదో మేజర్ సర్జరీ ప్రొఫైల్ అని అంటున్నారు, కానీ మనకి చూస్తే ఏంటంటే అంత మేజర్ కాదు. ఇక్కడ ఇంకొక మైనస్ ఏంటి సర్జరీలో అంటే, ఎప్పుడైతే పిల్లలకి ఎడినాయిడ్స్ తీసేస్తారో వాళ్ళ వాయిస్ మారే ఛాన్సెస్ ఉంటుంది. సో డాక్టర్ ఏం చెప్పారంటే, ఇప్పుడు సర్జరీ అయిన తర్వాత ఇప్పుడు వరకు తన వాయిస్ ఎలా ఉందో అలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాయిస్లో కూడా చేంజ్ వస్తుంది అని. మనకి ఇప్పుడు జలుబు చేసింది అనుకోండి, మనకి ఎలా మాట్లాడతాం, ముక్కంతా భారంగా ఉన్నప్పుడు మన వాయిస్ సరిగ్గా రాదు. మనం ఎదుటి వాళ్ళ వాయిస్ని బట్టి ఏంటి జలుబు చేసిందా అని అడుగుతాం కదా. సో ఇప్పటి వరకు వాళ్ళకి ఒక ప్రాబ్లం ఉంది కాబట్టి వాయిస్ ఇలా ఉంది. ఆ ప్రాబ్లం రెక్టిఫై అయిన తర్వాత వాళ్ళ వాయిస్ అనేది చేంజ్ అవ్వచ్చు. సో మీరు దాన్ని లైక్ కంగారు పడకండి అన్నట్టు కూడా చెప్పారు. అండ్ వాడికి కూడా టాన్సిల్స్ ఉన్నాయి, బట్ ఈ ఏజ్లో తీయించడం కరెక్ట్ కాదు అని చెప్పారు. సో ఫైనల్లీ నెక్స్ట్ వీక్ తెలుస్తుంది వాడికైతే కన్ఫర్మ్ సర్జరీ అండ్ పాప సంగతి ఏంటి అని. So this is the reason I told like my time అస్సలు బాగలేదు, ఏదో ఒకటి లైక్ ఏదో ఒకటి ప్రాబ్లం అలాగే ఉంది. పిల్లల విషయానికి వచ్చేసరికి కొంచెం ఫీవర్ అన్నా కోల్డ్ అయినా అంటేనే అమ్మో అమ్మో అంటాం. ఇప్పుడు సర్జరీ కాబట్టి we have to take care. So అమ్మా గుద్దేశాడు బాబు, అబ్బా సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు అక్కకి, సారీ చెప్పు. అబ్బా అయింది అక్కకి, అబ్బా అక్కడే అబ్బా అయింది. చూడు ఇక్కడంతా అబ్బా అబ్బా చేసావు నువ్వు, నొక్కు. సరే చూస్తే చూసారులే వాళ్ళు, నొక్కు. నాకు అమ్మకి నాకు పెట్టడు చూడండి, నాకు అమ్మ అమ్మ కిస్ పెట్టరా, రే ప్లీజ్ రా కిస్ పెట్టరా, అరే అరే ఆగరా ఆగరా కిస్ ఆగరా కిస్ పెట్టు.
మాన్ ఉమ్మని పెట్టు, అప్పుడే వస్తుంది. ఉమ్మని పెట్టు.
ఆడి ఎక్స్ప్రెషన్ చూసి మోసపోకండి, ఆడి ఫుల్గా ప్రిపేర్ అయ్యాకే యాక్టింగ్లోకి దిగు.
నా పరువు తీయడంలో ఫస్ట్ ఉంటాడు వీడైతే. ఒరేయ్ సరే అక్కకు ముద్దు పెడతావా? మా చెల్లి కూతురు ఉంది కదా లియా, ఆమె కూడా అక్కడ చూడండి ఏం జరుగుతుందో. ఓ my God. ఒరే నేను కదరా ముద్దు పెట్టమంది, అమ్మమ్మకి ఎందుకు పెట్టా? వాడు చూసారా అండి ఎలా ఏడిపిస్తున్నాడో. దొంగ జోపులు చూడకు, ఇలారా ఇలారా. నేను ఇక్కడ ముద్దు అడిగితే నాకు ఇవ్వకుండా వెళ్ళి మా అమ్మకి ఇస్తున్నాడు. మా చెల్లి కూతురు లియా పాప కూడా అంతే, ఆమె అలాగే చేస్తుంది, నాకు తప్ప అందరికి ఇస్తుంది. అమ్మని చూసారండి అన్యాయం. హలో కమ్ కిస్ పెట్టు పెట్టుదా దా. అబ్బా thanks రా, పరువు కాపాడు. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మళ్ళీ వీళ్ళతోనే హ్యాపీ కాబట్టి ఏదో అలా అలా నడిచిపోతుంది. సో నెక్స్ట్ వీక్ ఏదైతే సర్జరీ ఉందో అప్పుడు కూడా నేను కంపల్సరీ వ్లాగ్ చేస్తాను. వ్లాగ్ చెయ్యాలి అని వ్లాగ్ కాదు, సో దానివల్ల కొంచెం మీకు ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉంటుంది మీ కిడ్స్కి. ఎలా ఏంట్రా చెప్పరా, అదే చెప్తున్నాను రా, వ్లాగ్ గురించి అని కాదు. ఇప్పుడు వాళ్ళకి కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు కదా. మా వాడు చూడండి వ్లాగ్స్ అంటే. సో ఇప్పుడు వ్లాగ్స్ అంటే అలా అయిపోయింది పరిస్థితి, ఏం చేస్తాం ఒరే. ఇప్పుడు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఆ ఏముందిలే ఇది అందరికీ వస్తుందిలే అలాగా అనుకుంటారు, వాళ్ళకి తెలియదు ఏం ఏంటి ఏ ప్రాబ్లం వస్తే ఎలా రియాక్ట్ అవ్వాలి అని. ఓకేనా? ఇప్పుడు మనం సర్జరీ అని చెప్పామా తమ్ముడికి, ఓకే అది చిన్నదా పెద్దదా మేజరా, ఆ సర్జరీ వల్ల ఏంటి, తర్వాత బాబు హెల్దీగా ఉన్నాడా లేదా, దాన్ని బట్టి నేను మా బేబీస్కి చేయించుకోవచ్చా లేదా, వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ అనమాట. అందరికీ తెలియవు కదా అన్నీ, అందుకే చెయ్యాలి. నువ్వేంద్ర మధ్యలో? మా అమ్మాయికి ఈ వ్లాగ్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు అనమాట, అందుకని ప్రతిదానికి ఎక్స్ప్రెషన్ ఇలాగే ఇస్తుంది. ఇప్పుడు అందుకనే నెక్స్ట్ మా అమ్మాయిది యాన్యువల్ డే ఉంది వ్లాగ్, అది చేయట్లేదులే, మా అమ్మాయికి ఇష్టం లేదు కదా వ్లాగ్స్, ఏమంటారా?
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూజ.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ.
నేనేనా ఇవన్నీ? అలా అయిపోయిందండి పరిస్థితి. సరే మాకైతే ఇది కొంచెం కంటిన్యూ అవుతుంది. మీరైతే కన్ఫామ్గా బేబీస్ని మానిటరైజ్ చేయండి. అండ్ తర్వాత సర్జరీ అప్పుడు ఏంటి ఏమన్నా ఎలా ఉంది ఏంటి అనేది నేను క్లియర్గా మీకు చెప్తాను. Until then don't forget to like, share and subscribe.
Nati Sravani.
Bye bye.